హలో అందరికీ నమస్తే, welcome to our Gopi Study Circle. నేను మీ Gopi sir, reasoning faculty. So friends, first of all అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మరి ఈ పండుగ సందర్భంగా మనం ఒక బిగ్గెస్ట్ ఆఫర్ తోటి ఒక రీజనింగ్ రీజనింగ్ పూర్తి సబ్జెక్టు ఫుల్ కోర్స్ అనేది మనం సో చాలా పెద్ద డిస్కౌంట్తో మనం త్రిబుల్ నైన్ ఉన్న ప్రైస్ని కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాము. మరి ఈ ఆఫర్ అనేది పండుగ సందర్భంగా ఒకరోజు మాత్రమే ఉంటుంది. ఎవరైతే మన గోపి స్టడీ సర్కిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని వారు ఉంటారో వారందరూ ఇప్పుడే మన గూగుల్ ప్లే స్టోర్ నుండి గోపి స్టడీ సర్కిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఆఫర్ అనేది చూశారు కదా, ఒకరోజు మాత్రమే ఉంటుంది. అది వ్యాలిడిటీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కోర్సు వ్యాలిడిటీ అనేది టూ ఇయర్స్ ఉంటుంది. మరి కోర్స్ అనేది బైలింగ్వల్లో ఉంటుంది, ఇంగ్లీష్ తెలుగు రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్లో మనకి ఏ ఏ పార్ట్స్ ఉంటాయి, వర్బల్ కానీ లాజికల్ కానీ నాన్ వర్బల్ కానీ. సో ఆ త్రీ పార్ట్స్ని మనం ఈ రీజనింగ్ కోర్సు కింద కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. మరి ఎవరైనా సో పర్చేజ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడే పర్చేజ్ చేసుకోండి. మరి ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ ఉండదు, పండగ సందర్భంగా ఇవ్వడం జరిగింది. మరి మీరందరూ ఇప్పటి నుండే సో ఈ కోర్సును తీసుకొని క్లాసెస్ విన్నట్లయితే మనం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకుంటే అది మంచి స్కోర్ చేయొచ్చు. రీజనింగ్లో మనం లో లెవెల్ టు హై లెవెల్ మీరు ఆల్రెడీ యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. So different different concept question తోటి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మరి మీరందరూ మిస్ చేసుకోకండి. అందరికీ all the best, thank you.